ఇప్పుడు మనం జూబ్లీ హిల్స్ ప్రచారం దిక్కు పోయేద్దాంపా.
ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా ఆడ గెలిచేది మాగంటి సునీతమ్మనే, ఎగిరేది గులాబీ జెండనే అని అంటున్నారు బీఆర్ఎస్ లీడర్లు.
ఇగో కారు పార్టీ గెలుత్తది అని ఎట్లయినా సరే కావాలని మా ఇండ్ల మీదకి సోదాలు చేస్తున్నారంటుర్రు బీఆర్ఎస్ లీడర్లు కూడా. అగో వాళ్ళ ముచ్చట కూడా వినద్దంపా.
జూబ్లీ హిల్స్ ఎన్నికలలా కారు పార్టీ గెలుస్తుందని అన్ని సర్వేలు చెప్పేసరికి కాంగ్రెస్ పార్టీకి మస్తు భయం అవుతుంది కావచ్చునుల్లా. ఈ నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు, ఇండ్ల మీదకి పోలీసులను పంపుతున్నారట. ఇది గూండాల రాజ్యం, ఈ రాజ్యంలో ఎన్నికలు రిగ్గింగ్ చేస్తున్నారంటూ బెదిరిస్తున్నారని మన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తనికెళ్ల భరణి రవీందర్ సారు అంటాండు. పోలీసులను వాడుకొని జూబ్లీ హిల్స్ నాయకులను కార్యకర్తలను బెదిరిస్తున్నారు అని చెప్పుకొచ్చిండు. ఇక ఓడిపోతామనే భయంతో బీఆర్ఎస్ నాయకుల ఇంటి మీద దాడులు చేస్తున్నారు అని బీఆర్ఎస్ లీడర్లంతా అంటున్నారు. ఇక ఎన్నికల కూడా అమల్లో లేని ప్రాంతంలల్లా అనుమతి లేకుండా పోలీసులు వాళ్ళ ఇళ్లకు ఎట్లత్తరు అని ఆగ్రహం వ్యక్తం చేస్తుర్రు బీఆర్ఎస్ నాయకులు. అట్లే మన మర్రి జనార్దన్ రెడ్డి సార్ ఇంట్లో కూడా సోదాలు చేసిండ్రు ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్. ఇక ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులకు నా ఇంట్లో బట్టలు మాత్రమే ఉన్నాయి, ఇక కావాలంటే తీసుకువర్రి అని చూపించిండు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి సారు. ఇక ఓడిపోతామనే భయంతోటే గిట్ల ఏత్తుండ్రు బీఆర్ఎస్ నాయకుల ఇండ్ల మీద దాడులు చేస్తున్నారు అని బీఆర్ఎస్ వాళ్ళు అనుకత్తున్నారు. ఇక ప్రచారంలో పాల్గొనకుండా కట్టడి చేసేందుకే అధికార యంత్రాంగాన్ని అంతా ఉపయోగించుకుంటుండు రేవంత్ రెడ్డి సార్ అని బీఆర్ఎస్ లీడర్లంతా అంటున్నారు.